హాయ్ అండి, welcome to Krishnasita YouTube channel. ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఈ ఇంట్లో నా కదా, అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కదా. మళ్ళీ తిరిగి అడుగేసేది వచ్చిపోయే చుట్టంలానే, నేను పుట్టి పెరిగిన ఊరికి ఇంకా పైన పొరుగురిదాన్నే. కట్టదాటి గంగనేడు కంట పొంగెనే, ఎంత ఎంత యాతనో ఎంత గుండె కోతనో, ప్రాణమోలె పెంచుకున్న పిచ్చి నాన్నకు దూల మిరిగి భుజముపై పడిన పిడుగు పాటిదో, ఇంతకన్నా నరకమే లేదు జన్మకు. ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఈ ఇంట్లో నా కదా, అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కదా. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.